హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు లోపల work మొత్తం కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. మూడు రూములు ఇవి. బయట ఎలివేషన్ ఇలా ఉంటుంది చూసారు కదా. ఇంకా లోపలికి పోతే మొత్తం టైల్స్ వేయించారు కింద టూ బై ఫోర్. ఇవాళ ఇది మామూలుగా మనకి ఇగో పూజ రూమ్ ఇది, ఇదైనా ప్యాంట్రీనే. ఇది కిచెన్ రూమ్ చూడండి ఫ్రెండ్స్. ఎక్కువ సెల్ఫుల్లో రెండే రెండు సెల్ఫులు, ఒక్కరు టైల్స్ అతికిచ్చారు. కింద కూడా టైల్స్ వేసాము. ఇదిగోండి ఇవే సెల్ఫులు. ఇది హాలు ఇప్పుడు మనం వచ్చేది. ఇంకోండి ఫ్రెండ్స్, పైన సీలింగ్కి మనం మాలతోటి పెట్టాం, ఫాల్ సీలింగ్ లాగా. ఇంకో టీవీ కబోర్డ్, ఇది టీవీ కోసం చూడండి. ఇది బెడ్రూమ్, ఇంకొకటే బెడ్రూమ్ దీంట్లో, ఇది ఒక్కటే. ఇంకా దీంట్లో మనం కట్టాం ఫాల్ సీలింగ్ లేకుండా మాల్ తోటి డిజైన్, ఫాల్ సీలింగ్ లాగా. లోపల వరకు కలర్లు అన్నీ కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా ఈ రూమ్లో సెల్ఫ్లు ఇవి. ఇంకో ఇక్కడ చిన్నగా ఆర్చి లెక్క ప్లస్లు పెట్టాం చూడండి ఫ్రెండ్స్. ఇది ఉత్తరం పక్క పట్టీలు పెట్టాం చూడండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.